జిల్లాలో న్యాయవాదిపై హత్య చేసిస్తూ ఫెడరేషన్ ఆధ్వర్యం న్యాయవాదుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విధులు బహిష్కరించారు. అయితే ఈ విషయంలో ఒక న్యాయవాదుల సంఘం నేతగా వాల్గొట్ రవీందర్ గారు మనతో పాటు ఉన్నారు. అయితే దానికి సంబంధించి మరి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, అసలు దాడులు, న్యాయవాదుల మీద దాడుల విషయమై మీరు దాన్ని ఏ విధంగా ఖండిస్తున్నారు? ఎట్లా?
న్యాయవాదులు ఒక క్లయింట్ అతని దగ్గరికి వచ్చినప్పుడు అతని పక్షాన వాదించడము, అతను చెప్పిన దాని ప్రకారంగా వాదించడం అనేది న్యాయవాది యొక్క విధి. ఎదుటి పక్షం వ్యక్తి ఇంకొక వ్యక్తి దగ్గర పక్షాన అతను వాదిస్తుంటాడు. ఇది అడ్వకేట్ యొక్క సొంత వాదన కాదు, సొంత తన యొక్క డిఫెన్స్ చేసేటటువంటిది ఏమీ ఉండదు.
ఓకే,
క్లయింట్ చెప్పేటటువంటి దాన్నే ఆధారం చేసుకుని చట్టాల పరిధిలో దాన్ని ఎట్లా అనేటటువంటి చెప్తూ ఉంటారు కోర్టుకు. ఇది రెండు పక్షాల వాదనలు విన్న తర్వాత కోర్టు తీర్పు చెప్తుంది.
గౌరవ న్యాయస్థానం.
ఇక్కడ ఎవరికి అడ్వకేట్లకి ఎవరికి సొంతమైనటువంటి ఏ పక్షాన వహించే తన క్లయింట్ చెప్పినటువంటి వాదన ఆధారంగానే ముందుకు పోతారు. ఇందులో క్లయింట్ వాదన కానీ వకీలు వాదన కాదు, న్యాయవాది వాదన కాదు. ఇది న్యాయవాది స్వయం తన యొక్క వ్యక్తిగతమైనటువంటి దీంట్లో ఏమీ ఉండదు.
ఓకే, చూసుకో
చాలామంది కూడా ఏమనుకుంటారంటే అడ్వకేట్ మాట్లాడుతుంటే ఆ క్లయింట్ అపోజిట్ క్లయింట్ ఏమనుకుంటారంటే వకీల్ సాబ్ ఇట్లా మాట్లాడుతున్నాడు. వకీల్ సాబ్ మాట్లాడడం కాదు, క్లయింట్ చెప్పింది వకీల్ సాబ్ కోర్టుకు ఒక ఆఫీసర్గా తన కోర్టుకు విన్నవిస్తారు, కోర్టు తీర్పు చెప్తుంది. మరి రేపు న్యాయవాదులని వాళ్ళు టార్గెట్ చేసినప్పుడు రేపు న్యాయ వ్యవస్థలో తీర్పు చెప్పే న్యాయమూర్తులు కూడా టార్గెట్ చేసే సంకేతాలు, ప్రమాదం భవిష్యత్తులో ఉంది.
మీరు తీసుకుంటారు.
అందుకని దీని పట్ల ఖచ్చితంగా ప్రభుత్వము చాలా కఠినంగా వ్యవహరించాలి. లేకపోతే రేపు న్యాయ వ్యవస్థకే ప్రమాదం అనేటటువంటిది, ఇది భవిష్యత్తులో న్యాయ వ్యవస్థకు ప్రమాదాన్ని సూచించేటటువంటి సంకేతాలు అనేక జరుగుతున్నాయి. అంతకుముందు వేరే రాష్ట్రంలో ఒక న్యాయమూర్తినే చంపారు.
ఓకే, మీరు తీసుకోండి
ఇది చాలా ప్రమాదకరమైన సంకేతాలు. దీన్ని చా పట్ల చాలా కఠినంగా లేకపోతే మాఫియాలు రకరకాల, అది ఇసుక మాఫియానా, లేకపోతే రియల్ ఎస్టేట్ మాఫియానా, లేకపోతే రౌడీ మూకలా, లేకపోతే కిరాయి హత్యలా అనేటటువంటివి చాలా ప్రమాదాన్ని ముంచుకొస్తున్నది. ఈ వ్యవస్థని కాపాడే ప్రభుత్వంపై ఉంది, ప్రజలపై ఉంది. అందుకని దీని పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలనేది మేము న్యాయవాదులుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్.
ఇప్పుడు
పరిరక్షణ చట్టం అనేది అమలు చేయాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా పోరాటాలు చేస్తుంది న్యాయవాదులు. మరి ఈ న్యాయవాదుల పరిరక్షణ చట్టము అనేది ఆ చట్టంలో తీసుకున్న అంశాలు ఏమున్నాయి? న్యాయవాదుల సంరక్షణ కోసము అలా మెయిన్ ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశాలు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎందుకు వాటిని అసలు అంశాలు ఏమున్నాయి?
న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలనేది న్యాయవాదులు మూకుమ్మడిగా ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నారు.
ఓకే.
న్యాయవాదులకు రక్షణ కల్పించేట చట్టాన్ని రూపొందించినప్పుడు దాంట్లో శిక్ష కాలం అనేటటువంటిది ఒకటి, రెండవది బెయిల్ ఇవ్వాలనా వద్దా అనేటటువంటి రెండవది, శిక్ష అది పీరియడ్ కూడా పీరియడ్ ఒక అంటే ట్రయల్ పీరియడ్ని ఫిక్స్ చేసి ఇంతకాలంలో పూర్తి చేయాలి అనేటటువంటిది, రెండు పరిహారం అనేటటువంటిది అమలు చేయాలనేటటువంటిది న్యాయవాదుల డిమాండ్. ఇప్పుడున్నటువంటి చట్టాల ప్రకారం శిక్ష వేయడానికి జనరల్ ఉన్నటువంటి తప్ప ప్రత్యేకంగా న్యాయవాదులకు ఇప్పుడు డాక్టర్లకు కూడా కొన్ని ప్రత్యేక చట్టం తీసుకొచ్చారు. అంటే వృత్తి ధర్మం అది కాపాడేటప్పుడు కొన్ని పొరపాట్లు జరుగుతుంటే చట్ట ప్రకారం వాళ్ళు వెళ్ళిపోవాలి బాధితులు, కానీ డాక్టర్లపై దాడులు చేయడం అంటే సరికాదనేటటువంటిది ఆ చట్టం చెప్తున్నటువంటిది. అట్లాగే న్యాయవాదులు కూడా వాళ్ళ యొక్క సొంత వాదన కాదు ఇది, క్లయింట్ తన దగ్గరకు వచ్చినటువంటి చెప్పినటువంటి క్లయింట్ వాదనే వినిపిస్తుంది తప్ప ఇంకోటి కాదు. ఆ క్లయింట్కి న్యాయం జరగకపోతే చట్ట పరిధిలో ఆయనకున్నటువంటి ఏదైతే డాక్యుమెంటేషన్ కావచ్చు, ఆయన మీద నేరారోపణ జరిగినటువంటిది కావచ్చు, ఇది ఆ కోర్టు నడిపించేటటువంటి న్యాయ విచారణలో భాగంగా ఆ మంచి చెడు అనేటటువంటిది కోర్టుల ముందు పెట్టినటువంటి సాక్ష్యాల ఆధారంగా తీర్పులు వస్తాయి. అది వకీలు యొక్క నా వకీలు నాకు పని ఇట్లా చేయకపోయే, లేకపోతే ఎదుటి వ్యక్తి వలన ఎదుటి న్యాయవాది వలన ఫలానా నాకు అన్యాయం జరిగిందని చెప్పి ఈ టైప్ ఆఫ్ కక్ష పెంచుకోవడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. అది నీకు న్యాయం ఇక్కడ జరిగినప్పుడు పైకోర్టు పోతాం. ఆ పైకోర్టు ఇంతకంటే మంచిగా ఉన్నతంగా ఆలోచించి చట్టాన్ని వడబోసి రకరకాలుగా ఆ చట్టంలో ఉన్నటువంటి అనేక తీర్పులను ఆధారం చేసుకొని ఇంకా పైకోర్టు ఉన్నతంగా తీర్పు ఇవ్వచ్చు.
ఓకే.
ఆ తీర్పు ఎవరో ఒకరు గెలుస్తారు తప్ప ఇద్దరికి న్యాయం జరిగేటటువంటిది.